National Cadet Corps N C C Director General D G Lieutenant General Gurbir Pal Singh Andhra Pradesh మరియు తెలంగాణ పర్యటనలో భాగంగా ఎన్సీసీ తిరుపతి గ్రూప్ హెడ్ క్వార్టర్స్ను సందర్శించి అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన క్యాడెట్లను గార్డ్ ఆఫ్ హానర్ మరియు అభినందించారు. సమీక్ష అనంతరం మీడియాతో మాట్లాడారు.
Overall, I am very happy with the performance of the group. They have been doing very well. Uh, A P and Telangana Directorate performance in training and various competition has been very good. So my compliments to uh, all of them. And the cadets are very well motivated, and uh, uh, as and when we are getting their feedback, we are changing our syllabus also to uh, suit uh, their requirement. Thank you. There is an expansion plan for A P also. Corresponding uh, increase of N C C cadets is happening. We have just finished in the uh, G S R and D conference in Delhi, in which we had uh, uh, discussed the expansion in various states with the state representative in Delhi, and uh, based, we are going to take that ahead. Thank you. Thank you.
Air Commodore V M Reddy, Deputy Director General N C C Andhra Pradesh and Telangana. ఇది మనకు చాలా గర్వ గర్వమైన మూమెంట్ ఇవాళ డీజీ ఎన్సీసీ గారు మన దగ్గరికి రావడం. మీకు ఆల్రెడీ ఇంతకుముందే చెప్పాను, ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటంటే వచ్చి మన ట్రైనింగ్ ఎలా జరుగుతుంది, తిరుపతి గ్రూప్లో పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అదొకటే కాకుండా మనకి ఆంధ్రప్రదేశ్లో ఎక్స్పాన్షన్ నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టేట్స్లో ఆ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఏంటి, మనం ఎలాగ సరిగా ప్లాన్ చేస్తున్నామా లేదా, అన్ని డిస్ట్రిక్ట్స్ కవర్ అవుతున్నాయా లేదా అది చూద్దామని వచ్చారు. అది ఆ ప్రజెంటేషన్ మేము ఇప్పుడు ఇస్తాం డీజీ గారికి, ఏంటి మనం చేసే ప్లాన్స్ ఏంటి, మనం చేసే అదొకటే కాకుండా ఈ స్టేట్స్ బైఫర్కేషన్ రెండు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టేట్ బైఫర్కేషన్ది కూడా ప్లాన్ తెలుసుకోవడానికి వచ్చారు. ఎలా చేస్తున్నాం, మనం ఏం ప్లాన్ చేస్తామని చెప్పి దానికి ఇంప్లిమెంట్ చేయించడానికి కేసు ఆల్రెడీ టేకప్ చేశారు మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్తో, త్వరలోనే అవుతుందని చెప్పారు. ప్రత్యేక ట్రైనింగ్ సెంటర్ కూడా ఆ ఉద్దేశం అదండి వచ్చింది ప్రజెంటేషన్ కోసం. ఇప్పుడు మేము ప్రజెంటేషన్ ఇచ్చే దానిలో ఎన్సీసీ అకాడమీ గురించి కూడా మొన్న ఢిల్లీలో ఆయన మీటింగ్లో జరిగింది. జాయింట్ స్టేట్ రిప్రజెంటేటివ్స్ మీటింగ్లో కూడా స్టేట్ రెప్స్ వచ్చారు. అక్కడ ఆ డిస్కషన్ జరిగింది. రాజ్యరక్షా మంత్రి గారు అందరికీ ఆదేశాలు ఇచ్చారు, ఏమని ప్రతి స్టేట్లో కనీసం ఒక్క ట్రైనింగ్ అకాడమీ అని ఉండాలి, ఎన్సీసీ ట్రైనింగ్ అకాడమీ అని. అసలైతే ప్రతి గ్రూప్లో ఒకటి ఉండాలి, కానీ ప్రతి టు మొదలు పెట్టడానికి కనీసం ఒక్క ప్రతి స్టేట్లో ఒక్క ఒక ఒకటని ఉండాలని ఆయన చెప్పారు. అకార్డింగ్లీ ఇంప్లిమెంట్ చేస్తాం, మేము టేకప్ చేసాం గవర్నమెంట్స్తో, ఏపీ అండ్ తెలంగాణ రెండు గవర్నమెంట్స్ టేకప్ చేసాం.
Thank you.
Thank you.